Hi friends, welcome to our channel R G vlogs nineteen nought five. ఈరోజు మనము అక్షయ తృతీయ గురించి తెలుసుకుందాము. ముందుగా మీకందరికీ అడ్వాన్స్ అక్షయ తృతీయ శుభాకాంక్షలు friends. And Akshaya Tritiya twenty twenty ఫైవ్లో ఎప్పుడు వస్తుంది, దాని విశిష్టత ఏంటి, పూజా విధానం ఏంటి అనేది మనం తెలుసుకుందాము. అండ్ ఇదంతా కూడా మనము హిందువులం తప్పక తెలుసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే హిందువులకి చాలా ముఖ్యమైన పండుగ ఇది అని చెప్పొచ్చు. అండ్ ఇది ఎందుకు ముఖ్యమో తెలుసుకుందాం ఇప్పుడు. అక్షయ తృతీయ విశిష్టతలు ఏంటి అండ్ శుభ సమయం, పూజా విధానం గురించి తెలుసుకుందాము. అక్షయ తృతీయ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది వైశాఖ మాసంలో శుక్లపక్షంలో తదియ తిథి నాడు అక్షయ తృతీయ పండుగను జరుపుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ నేపథ్యంలో ఈసారి అక్షయ తృతీయ ఎప్పుడొచ్చింది అండ్ ఈ పండగ ప్రాముఖ్యత, శుభముహూర్త వివరాల గురించి మనమందరం ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. అక్షయ తృతీయ రెండు వేల ఇరవై ఐదు hindu మత విశ్వాసాల ప్రకారం అక్షయ తృతీయకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అండ్ ఈ పవిత్రమైన రోజున ఎలాంటి శుభముహూర్తం చూడకుండా ఏ పని చేసినా విజయం తగ్గుతుందని చాలామంది నమ్ముతారు. అంతేకాకుండా ఈ పండగ రోజు బంగారం, వెండితో పాటు ఏదైనా కొత్త వస్తువును కొనేందుకు చాలామంది ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. అది మనందరికీ తెలుసు. అయితే గ్రంథాల ప్రకారం ఈ రోజున విలువైన వస్తువులను కొనడం మాత్రమే కాదు, దాన ధర్మాలు చేయడం వల్ల శ్రీ విష్ణువు, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అలాగే ఈ నేపథ్యంలో ఈ ఏడాది అక్షయ తృతీయ పండుగ ఏప్రిల్ ముప్పైవ తేదీ బుధవారం నాడు వచ్చింది. ఎవరైనా ఈ ఏడాది ఏదైనా కొత్త పని ప్రారంభించాలనుకుంటే అప్పుడు అందుకు ఈరోజు చాలా పవిత్రంగా ఉంటుందని పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా ఈసారి వచ్చిన అక్షయ తృతీయ వేళ అనేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఈ సందర్భంగా శుభ సమయం, పూజా విధానం గురించి పూర్తి వివరాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. శుభముహూర్తం ఈ ఏడాది అక్షయ తృతీయ ఇరవై తొమ్మిది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం సాయంత్రం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాలకు ప్రారంభమవుతుంది. అండ్ మరుసటి రోజు అంటే ఏప్రిల్ ముప్పైన బుధవారం మధ్యాహ్నం రెండు రెండు గంటల పదమూడు నిమిషాలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం ఏప్రిల్ ముప్పైవ తేదీన అక్షయ తృతీయ పండుగను జరుపుకుంటారు. ఈ సమయంలో చేసే ఏ పనిలో అయినా మంచి విజయం సాధించవచ్చని పండితులు చెబుతారు. ఈ పవిత్రమైన రోజున చాలామంది బంగారం, వెండితో పాటు విలువైన వస్తువులను కొనుగోలు చేసేందుకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారని గ్రంథాల్లో పేర్కొనబడింది. అంతేకాకుండా వివాహం, కొత్త ఇంట్లోకి ప్రవేశించడం అంటే గృహప్రవేశం, కొత్త వాహనం లేదా ఏదైనా ఆస్తి కొనడం, వ్యాపారం ప్రారంభించేందుకు ఈరోజు చాలా శుభప్రదంగా ఉంటుందని చెప్తారు అండ్ అది భావిస్తారు ఫ్రెండ్స్. అలాగే అక్షయం అంటే ఏంటంటే ఎప్పటికీ తరగనిది అని అర్థం. hindu పురాణాల ప్రకారం వేదవ్యాస మహర్షిని శ్రీ విష్ణు మహావిష్ణు అవతారంగా పరిగణిస్తారు. వ్యాసుడు అక్షయ తృతీయ రోజునే మహాభారతాన్ని రచించడం మొదలుపెట్టాడంట. అంతేకాదు, ఈ పవిత్రమైన రోజునే గంగమ్మ తల్లి దివి నుంచి భువికి దిగి వచ్చిందంట. కుబేరుడు అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని పూజించి ధనవంతుడయ్యాడని చెబుతారు. మహాభారతంలో శ్రీకృష్ణుడు ద్రౌపదికి చీరను ప్రసాదించింది కూడా ఈ రోజే. ఇంత అద్భుతమైన రోజున బంగారంతో పాటు ఖరీదైన వస్తువులు కొంటే తమ సంపద శ్రేయస్సు పెరుగుతుందని చాలామంది నమ్ముతారు ఫ్రెండ్స్. అండ్ అక్షయ తృతీయ వంటి పవిత్రమైన రోజున లక్ష్మీదేవిని పూజించడాన్ని ఎంతో పవిత్రంగా భావిస్తారు. శాస్త్రాల ప్రకారం ఈ రోజున కృష్ణుడు యుధిష్ఠిరునికి అక్షయ పాత్ర ఇచ్చాడు. ఇందులో ఉండే ఆహారం ఎప్పటికీ పూర్తవ్వలేదు. అందుకే ఈ పవిత్రమైన రోజున దానం చేయడం వల్ల శాశ్వత పుణ్యం లభిస్తుందని పండితులు చెబుతారు. ఈ శుభ సమయంలో వివాహ కార్యక్రమం, కొత్త ఇంట్లోకి ప్రవేశించడం, కొత్త వాహనం కొనడం, నిశ్చితార్థంతో పాటు ఎలాంటి శుభకార్యాలు ప్రారంభించినా ఖచ్చితంగా విజయవంతం అవుతాయని పండితులు చెబుతారు. అక్షయ తృతీయ రోజున ఒకవైపు కొబ్బరికాయ, దక్షిణావర్తి శంఖం, శివలింగాన్ని కొనుగోలు చేసి ఇంటికి తీసుకురావడాన్ని శుభప్రదంగా భావిస్తారు ఫ్రెండ్స్. అక్షయ తృతీయ రోజున తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలంట. స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు ధరించాలంట. పసుపు రంగు వస్త్రాలను ధరించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు ఫ్రెండ్స్. పూజ చేసే చోట ఒక వస్త్రం ఏర్పాటు చేయాలి. అనంతరం విష్ణు విగ్రహం లేదా ఫోటోను ప్రతిష్ఠించి మంచినీటితో శుద్ధి చేయాలి. అండ్ పూజ చేసే సమయంలో తులసి ఆకులు, పండ్లు, పూలు తదితర వాటిని దేవుడికి సమర్పించాలి. వీలైతే పసుపు పువ్వులను సమర్పించాలి. ఇలా చేయడం వల్ల మహావిష్ణువు ఆశీస్సులు అంటే బ్లెస్సింగ్స్ మనకి దొరుకుతాయి ఫ్రెండ్స్. పూజ ముగిసిన అనంతరం విష్ణువు లక్ష్మీదేవికి హారతి ఇచ్చి నైవేద్యం సమర్పించి మిఠాయిలను ప్రసాదంగా పంచాలి ఫ్రెండ్స్. ఇది మహా మనకున్న మహా గ్రంథాల ప్రకారం, పురాణాల ప్రకారం అక్షయ తృతీయ యొక్క ఇంపార్టెన్స్ ఫ్రెండ్స్. అలాగే మీ అక్షయ తృతీయ పండుగను ఎలా జరుపుకోబోతున్నారు దాని గురించి కూడా మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మీ కామెంట్స్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. అలాగే మీరే కొత్త వస్తువు కొనాలనుకుంటున్నారో చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు మీరు కావాలనుకున్నట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Bye.